Hi friends, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Social media platforms. Social media అంటే తెలుసుగా, ఈ మధ్య ఎక్కువగా ఉన్నాయి. ఫేస్బుక్ కానివ్వండి, Instagram కానివ్వండి, ఎవరి చేతిలో పట్టుకున్నా కూడా ఇవి ఎక్కువగా ఉంటాయి, అవునా? ఒక సిక్స్టీన్ ఇయర్స్ బాబు లేదా పాప, వీళ్ళకి social media అవసరమా? టీనేజ్లో ఉన్న వాళ్ళకి maybe sixteen seventeen years, so వీళ్ళకి సోషల్ మీడియాస్ అవసరమా కాదా? అవసరమా కాదా అనేది ఈ వీడియో చూడండి. ఒకనొకప్పుడు అండి, మేబీ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఏమయ్యేదంటే, kids జనరేషన్ అంటే ఎలా ఉండేదంటే, మనము ఫ్రీ టైం అంటే ఒక సాటర్డే కానీ సండే కానీ ఫ్రీ టైం దొరికింది, స్కూల్కి లీవ్ అంటే పరుగో పరుగో స్కూల్ గ్రౌండ్కి వెళ్ళిపోయే వాళ్ళం, ఆడుకునేవాళ్ళం. ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండేది. కానీ ఇప్పుడు జనరేషన్ ఏమవుతుందో తెలుసా అండి, ఒక social media platforms తీసుకుంటున్నారు, లేదా ఏ ఫేస్బుక్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఒక ఫోన్ తీసుకునేసి కూర్చునేస్తారు మంచాల మీద కదలకుండా, వాటిని చూస్తూ ఉంటారు. ఫిజికల్ యాక్టివిటీ ఉండదు, ఊబకాయం పెరిగిపోతుంది, అంటే లావ్ అయిపోతారు ఫుల్గా. చూడండి, ఎంత ఎక్సర్సైజ్ చేసినా కూడా తగ్గలేరు. కానీ ఈ జనరేషన్ ఎలా తయారైందంటే మంచి లావుగా తయారైపోయి, చిన్నపిల్లల వయసులోనే బాగా లావుగా తయారైపోయి అన్హెల్దీ అనమాట. అది హెల్దీ కాదు, మంచి ఫుడ్ తినటం వల్ల లేకపోతే దేనివల్ల వచ్చిన హెల్దీ కాదు అది. అటువంటి అన్హెల్దీ హ్యాబిట్స్ అనేవి ఎక్కువైపోయినాయి అనమాట. ఈ మధ్య దీన్ని కంట్రోల్ చేయడం కోసం కొన్ని ఈవెన్ యూరోప్ కంట్రీస్ కానివ్వండి, అమెరికన్ కంట్రీస్ కొన్ని కానివ్వండి, ఏం చేస్తున్నాయంటే సిక్స్టీన్ ఇయర్స్ బిలో kids ఎవరైనా సరే social media ప్లాట్ఫామ్లోకి ఎంటర్ కాకూడదు అనేసి ఒక విప్లవంలాగా తీసుకొస్తూ ఉంది. ఈవెన్ యూకే కూడా ఆల్రెడీ సిక్స్టీన్ ఇయర్స్ ఎవరైతే ఉన్నారో, సిక్స్టీన్ ఇయర్స్ బాబు కానీ పాప కానివ్వండి, ఎవరైనా సరే social media apps use చేయకూడదని చెప్పేసి ఒక చట్టాన్ని తయారు చేసింది. అటువంటి చట్టం మన ఇండియాలో కూడా వస్తే బాగుంటుందని నేను అంటాను. మీరేమంటారు? మీరు కూడా నా అభిప్రాయంతో ఏకీభవిస్తున్నారా? అయితే మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.